నమస్తే, నేను Mounika. Welcome to Y News.
ప్రభుత్వ ప్రోత్సాహాలను అందిపుచ్చుకొని విద్యా మేధావులుగా వెలుగొందాలని తుని ఎమ్మెల్యే యనమల దివ్య విద్యార్థులకు పిలుపునిచ్చారు. విద్యారంగానికి చంద్రబాబు నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం అనేక పథకాలకు రూపకల్పన చేస్తుందని తొండంగి మండలంలో జరిగిన సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర కార్యక్రమంలో ఆమె అన్నారు. మండలంలోని తొండంగి దానవాయిపేట పాఠశాలలో విద్యాశాఖ ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఆమె ముఖ్య అతిథిగా విచ్చేశారు. విద్యార్థులు పూలవర్షం కురిపించి యనమల దివ్యకు ఘనంగా స్వాగతం పలికారు. సరస్వతీమాత విగ్రహాలకు పూలమాల వేసి అనంతరం విద్యార్థులకు సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర పథకం కింద స్కూల్ కిట్లను ఎమ్మెల్యే యనమల దివ్య పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు యనమల రాజేష్, షుర్ల లోవరాజు, చింతవనేడి అబ్బాయి, మోత్కూరు వెంకటేష్, చొక్కా అప్పారావు, కోడా వెంకటరమణ, కొయ్య కేశవ్, దూలం మురళి, బంటుపల్లి అన్వేష్, పక్కుర్తి నూకరాజు, పక్కుర్తి వంశీ, దూలం అప్పారావు, పప్పల సుబ్బారావు, జువ్వల సత్యబాబు, సుర్నిడి చిరంజీవి, నేమాల శ్రీను, బబ్బోది నరసింహమూర్తి, చిలుకూరి సుబ్బారావు, కొర్రుప్రోలు చిన్న, నేపా కృష్ణ, సుంకర చక్రవర్తి, ఇంజరపు గంగాధర్, దోలం వీరబాబు, చొక్కా కాశీ, చొక్కా బుల్లబ్బాయి, పేకేటి దారకొండ, సూరాడ రాంబాబు, కోడ అప్పలరాజు, బడే మంగ, సూరాడ జగన్నాథం తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులు యనమల దివ్య గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలకు అందరికీ మీ అందరికీ నమస్కారాలు. పిల్లలకైతే good evening. Thank you very much. టీచర్స్కి కూడా గుడ్ ఈవినింగ్ బాబాయ్. టీచర్స్ నాకు నా టీచర్స్ అంటే భయం లేదు. టీచర్స్కి కూడా, హెడ్ మాస్టర్ కూడా గుడ్ ఈవినింగ్ సార్. సార్, నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, నాకు ఆన్సర్ ఇస్తే I will be very happy. Doctor Sarvepalli Radhakrishna గారు అంటే ఎవరు? ఎవరు చెప్తారు? Teacher, very good. ఇంకా ఏం చేశారు మన ఇండియాకి? ఏం చేశారు ఆయన? కరెక్ట్ కరెక్ట్, ఆ అమ్మాయి చెప్తుంది. మన ఇండియాకి first vice president doctor Sarvepalli Radhakrishna గారు. వారి పేరు మీదనే ఇవాళ మీకు ఈ ప్రో ఈ ప్రోగ్రామ్ జరుపుకుంటున్నాము. మనం ఈ కిట్స్ అన్ని మీకు పంచి పెడుతున్నాం. మీరందరు చేయవలసిన ఒకే ఒక పని, చిన్నప్పుడు ఏం పని ఉంటుంది? ఆటలాడుకోవడమును ఇంకా చదువుకోవడమే. ఇంకా అంతకన్నా మీకు ఏమైనా బరువు బాధ్యతలు ఉన్నాయమ్మా? మరి చదువుకోవడానికి ఇంకేంటి ఇబ్బంది? చక్కగా చదువుకొని మీ తల్లిదండ్రుల కలలు నెరవేర్చండి. చక్కగా మీ కలలు సహకరించడానికి మేము మా ప్రభుత్వ ప్రభుత్వం ఎప్పుడూ ముందుంటుంది తప్పకుండా.
చ- చదువుకుంటే లైఫ్ స్టైల్ చక్కగా ఉంటుంది. చదువు చదువుకుంటే ఒక ఉపాధి, ఉద్యోగం, తర్వాత మళ్ళీ మన లైఫ్ స్టైల్ ఒకటి క్రమశిక్షణ, డిసిప్లిన్ లెవెల్లో ఉంటుంది. అవతల వాళ్ళతో మనం ఎలా బిహేవ్ చేయాలి, ఇవన్నీ మనకు తెలుస్తాయి చక్కగా చదువుకుంటే. తల్లిదండ్రులు కూడా నాది ఒకటే విజ్ఞప్తి, టెన్త్ తోటి ఎవరిని ఆపవద్దు. వాళ్ళు ఎంతవరకు చదువుకుంటా అంటే అంతవరకు చదివించండి. మేము తప్పకుండా వారి చదువుకు మేము తప్పకుండా సహకరిస్తాము. అలాగే మ- అలాగే మరొక్కసారి ఈ ప్రోగ్రామ్కి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ వి- విద్యామిత్ర కిట్కి ఈ ప్రోగ్రామ్కి ఈ పేరు పెట్టినందుకు మన విద్యాశాఖ మంత్రి గారికి, లోకేష్ గారికి మనందరి తవ- తరపున ప్రత్యేక ధన్యవాదాలు.
తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చొక్కాపాడ గారికి, జిల్లా తెలుగుదేశం పార్టీ మత్స్యకార విభాగం అధ్యక్షులు కోట రావణ గారికి, అలాగే సుర్ల రామరాజు గారికి, వేదిక మీద పెద్దలందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజున మరి మన దానపేట గ్రామం రావడం మన దానవాయిపేట పంచాయతీ దానవాయిపేట గ్రామ పెద్దలు అలాగే నర్సిపేట గ్రామ పెద్దలు చేసుకున్న అదృష్టంగా మనందరూ కూడా భావించి మరి స్వాగతం పలకాలని చెప్పేసి అప్పటితో అందరూ కూడా స్వాగతం పలకాలని చెప్పేసి మీ అందరినీ కోరుతున్నాను. చాలా చాలా అనుకూలంగా ఉంది. ఈ రోజున దానవాయిపేటలో ఇక్కడ హై స్కూల్ వరకు మనం దానవాయిపేటలో ఈ రోజున హై స్కూల్ పేటకి హై స్కూల్ కావాలా? ఈ మధ్య గ్రామంలో ఇటు అద్దెపేట చూసుకున్నా, అటు తిరుమలపురం చూసుకున్నా, ఇటు తొండంగి చూసుకున్నా దానాపేటకి హై స్కూల్ కూడా తెచ్చుకోవడం జరిగింది. మరి ఆ రోజు హై స్కూల్ తెచ్చుకోక ముందు మన దానాపేట నుంచి కానీ ఎల్లాపేట నుంచి కానీ చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా తొండంగి వరకు వెళ్ళి చదువుకునే పరిస్థితి ఉంటుంది. ఈ రోజు దానాపేటలో హై స్కూల్ ఉండడం వల్ల మన ఆడపిల్లలే కాదు, అలాగే మగపిల్లలే కాదు, అందరూ కూడా చేతుల మీదుగా మరి కిట్లు అలాగే స్కూల్ పుస్తకాలు కూడా పంపిణీ చేసుకోవడం జరుగుతుంది. మరి ఇవన్నీ కూడా తల్లిదండ్రులందరూ కూడా ఆలోచించుకునే పిల్లలందరూ కూడా గవర్నమెంట్ స్కూల్లో వేసినట్లయితే.